కొంతమంది ఎదుటి వారిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. వాటి ఇంకొకరితో మాట్లాడుతూ ఆనందాన్ని పొందుతారు. ఇలా ఉండే వ్యక్తులకు జీవితంలో నిజమైన స్నేహితులు, బంధువులు ఎవరు మిగలరు. ఎదుటి వారిలో తప్పులు వెతుకుతూ వారిని కించపరచడం, వేలెత్తి చూపించడమే పనిగా పెట్టుకుంటే ఎదుటివారి జీవితం కాదు, మీ జీవితమే అల్లకల్లోలంగా మారుతుంది. సంతోషాలు అనేవి దూరమైపోతాయి. ఒక వేలితో మీరు పక్కవాడిని చూపిస్తే మిగతా వేళ్ళు మీ వైపే చూపిస్తాయి. డబ్బు ఉందనో, అదృష్టం కలిసి వచ్చింది అనో గర్వంతో ఎదుటివారిని చులకనగా చూడొద్దు. ఎదుటివారిని నిందించడమే పనిగా పెట్టుకున్న వారికి జీవితంలో పక్కన ఎవరు తోడు ఉండరు. ఆప్యాయతతో ఆదరించే వాళ్ళు, పలకరించేవారు కూడా ఉండరు. ప్రతి మనిషిలోనూ ఎన్నో తప్పులు ఉంటాయి. వాటిని సరిదిద్దడం మీ పని కాదు. మీ తప్పులను, మీ లోపాలను ముందుగా సరిదిద్దుకోవాలి. బయట ప్రపంచాన్ని బట్టి ప్రేమించడం నేర్చుకోవాలి. పక్క వారితో సంతోషంగా కలిసి జీవించాలి. అప్పుడే అసలైన జీవితం అంటే తెలుస్తుంది.
జీవితంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎదుటి వారికి ఏది ఇస్తారో అదే మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. మీరు ఎదుటి వారిని అవమానిస్తే తిరిగి అదే అవమానం మీకు జరుగుతుంది. ఎదుటి వారిలోని లోపాలను ఎత్తి చూపుతూ ఉంటే అలాంటి వారిని సమాజంలో చెడ్డ వ్యక్తులుగా చెప్పుకుంటారు. తమ స్వలాభం కోసమే ఆలోచన చేస్తారు. ఉద్దేశపూర్వకంగానే ఎదుటి వారిని ఇబ్బందుల్లో పెట్టాలని చూస్తారు. ఇలాంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. అలాంటి వారు ఎప్పటికైనా ఒంటరిగానే మిగిలిపోతారు. ఒకరు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నాశనం చేసి ప్రతికూల వాతావరణం సృష్టిస్తూ ఉన్న వారు ప్రశాంతంగా మాత్రం జీవించలేరు. అలాంటి వారితో కలిసి ఉండడం ఎప్పటికైనా ప్రమాదకరమే. అలాంటి వారికి స్నేహితులు, బంధువులు ఎవరూ ఉండరు. జీవితంలో ఎదురు దెబ్బలు చాలా తినాల్సి రావచ్చు. కనిపించే ప్రతి నవ్వు వెనుక చెప్పలేని నిజాలు, ఆగిపోయిన మాటలు, దాచుకున్న కన్నీళ్ళు, చెప్పుకోలేని కష్టాలు, చూపించలేని కోపాలు, విరిగిపోయిన మనుషులు, నలిగిపోతున్న ఆలోచనలు, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. లోపాలు లేని మనిషి మాత్రం లేరు. లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి.
తప్పులే చేయవలసిన అవసరం లేదు. తప్పుడు మనుషులను నమ్మినా చాలు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించలేకపోవచ్చు. మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు. మన కష్టాల్ని ఎవరు తీర్చలేకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. మాటలని తక్కువ అంచనా వేయొద్దు. నువ్వు మాట్లాడే ప్రతి మాట వాళ్ళని లోతుగా బాధ పెడుతుంది. నువ్వు అన్న మాటలు వాళ్ళకు జీవితాంతం గుర్తుంటాయి. ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరూ నిన్న ఉన్నట్లు ఇవాళ ఉండరు. ఇవాళ ఉన్నట్లు రేపు ఉండరు.